కాంగ్రెస్ పార్టీలో చాలా రోజులుగా సీనియర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి మన విహెచ్. ఈయన ఏం చెప్తుండంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిలో చాలా మార్పులు వచ్చినాయి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత. గతంలో ఉన్న రేవంత్ రెడ్డి కాదు, మళ్ళీ కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నాయకులకు అపాయింట్మెంట్ లేదు. అడపా తడప నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళకు అపాయింట్మెంట్ ఇవ్వడం, వాళ్ళనే గౌరవించడం, వాళ్ళకే ప్రథమ స్థానాలు కట్టి పెడుతుండు. మరి మా సంగతి ఏంది, మా పరిస్థితి ఏంది అని అడుగుతుండు. ఇక ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్ళకు అపాయింట్మెంట్ ఇస్తలేడు. రేవంత్ రెడ్డి చేసే పనే అది, ఇయ్యడు అపాయింట్మెంటు. మీరు ఎట్లా పీకేస్తే పోయేటోళ్ళు కాదు, మీరు ఎట్లా పట్టుకొని అలానే పెడతారు కాబట్టి మీకు అపాయింట్మెంట్లు ఉన్నాయి. ఇక కొత్త వాళ్ళు కొత్తగా వచ్చారు కదా వాళ్ళు, వాళ్ళకి అపాయింట్మెంట్ ఇవ్వాలి, వాళ్ళకి పదవులు ఇవ్వాలి, వాళ్ళను భుజాల మీద ఎత్తుకోవాలి, ఊరేగింపాలి. మీరు కొట్టినా నూకేసినా తరిమేసినా ఏ రకంగా ఏ చర్యలు చేసినా మీ మీద మీరు కాంగ్రెస్ విడిచిపెట్టి పోరు కదా. ఆ విషయం తెలుసు కాబట్టి మీ గురించి పట్టింపులు లేవు, మిమ్మల్ని పట్టించుకోడు కూడా. మీరు ఎట్లా పోరు, కాంగ్రెస్ పార్టీని విడిచిపెట్టి మీరేం పోరు. పోనప్పుడు మీకు అపాయింట్మెంట్ ఎందుకు ఉంటుంది, మీకు గౌరవం ఎందుకు ఉంటుంది? మీరు పార్టీని గౌరవించుకోర్రి, రేవంత్ రెడ్డిని కాదు. రేవంత్ రెడ్డిని గౌరవించేటోళ్ళు ఈ మధ్యలో వచ్చేటోళ్ళే, ఇప్పుడు ఇప్పుడు వచ్చేటోళ్ళు అంతా రేవంత్ రెడ్డిని చూసి ఆయన గౌరవాన్ని చూసి వచ్చేటోళ్ళు. మీరంతా పార్టీలో పనిచేసారు కదా, పార్టీ కోసమే పనిచేయరు, పార్టీని గౌరవించుర్రి. కాంగ్రెస్ పార్టీ అంటే రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళతోని చర్చలు జరుపుకోండి. ఇక మేము అపాయింట్మెంట్ ఇయ్యమన్నట్టు రేవంత్ రెడ్డి చెప్తే మాట ఇగో ఇది. ఏ కాంగ్రెస్లో ఉన్న నాయకులంతా ఇదే గుర్తుపెట్టుకోండి. ఇక మీ అందరికి కూడా ఇదే, సీనియర్ నాయకులకు అపాయింట్మెంట్ నో. ఇక వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకే పెద్ద పీట, బట్టికి చిన్న పీట వేసినట్టుగా మీ అందరికి చిన్న పీటనే. వేరే పార్టీలో వచ్చిన వాళ్ళకు, వేరే పార్టీ నుండి వచ్చిన వాళ్ళకి పెద్ద పీట. మరి వాళ్ళకి పెద్ద పీట వేస్తేనే ఈడ కూర్చుంటారు, లేకపోతే వాళ్ళే ఉంటారు. వాళ్ళ పార్టీలో పెద్ద పీటలు ఉన్నా ఇడిచిపెట్టుకొని రాబట్టి. అట్లాంటప్పుడు మీకు పెద్ద పీటలు ఇచ్చి వాళ్ళకి చిన్న పీటలు వేస్తే వాళ్ళు ఊరుకుంటారా? మళ్ళీ రివర్స్ అయిపోతుంది కథ. ఇక రేవంత్ తీరుతో కార్యకర్తలు బాధపడుతున్నారు. మీరు బాధపడుర్రి, ఆగంగారి, ఏడువుర్రి, పురాత దివాలు దిగిర్రి, మీకేమైనా సంబంధం లేదు రేవంత్ రెడ్డికి. తన స్థాయిని తానే తగ్గించుకుంటున్నారు. ఇవన్నీ మీరు చెప్ప విహెచ్, మన విహెచ్ మాట్లాడుతుండు, తన స్థాయిని తానే తగ్గించుకుంటున్నా. ఆయన స్థాయి ఏందో ఆయనకు తెలుసు. ఆయన పెరుగు పెరగాలనేటువంటి ఆలోచనలో ఉన్నాడా, తగ్గించుకోవాలనే ఆలోచనలో ఉన్నాడా? పుసుకన ఎన్నికలు అయిపోగానే బీజేపీలో చేరితే మీ అందరి పరిస్థితి ఏమైతుందో మీరు ఆలోచించుకోవాలి. ఇక ఆయన చుట్టూ ఇక భజన భజన పరులు వచ్చి చేరారు. మరి భజన పరులే వస్తారు.
ఇక సీఎంలో మార్పు రావాలని మొక్కుకుంటున్నా. ఏమా సీఎంలో మార్పు రావాలని మొక్కుకుంటుండట. ఏం మొక్కుకుంటుండు? మొక్కుకుంటే మార్పు వస్తుందా? ఇక కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ మండిపాటు, మార్పు రావాలని మొక్కుకుంటున్నా. ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ ఇస్తలేడు. అదే ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వారిని మాత్రం వెంటనే కలుస్తున్నాడు. ఆయన తీరుతో కాంగ్రెస్ కార్యకర్తలు బాధపడుతున్నారు అని కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు విమర్శించారు. ఇక అసలైన కాంగ్రెస్ వాదులను పట్టించుకోవటం లేదని ఆరోపించారు. ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తుందని హెచ్చరించారు. కాంగ్రెస్ పార్టీకి నష్టం జరగాలనే చూస్తుండు. ఇక్కడ నష్టం కలుగుతుందని మీరు చెప్పుడు కాదు, నష్టం కలగాలనే చూస్తుండు. చేతులు కలిపింది మోదీతోని, రేపు పొద్దుగాల ఎన్నికలు అయిపోగానే పోయేది మోదీ అంట. అందుకే కదా మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్, కవిత అరెస్ట్ అయిపోతే గీ నేరస్తులకు గతంలో ఎప్పుడో పడేది ఉండే శిక్ష చాలా లేట్ అయిపోయింది, ఇప్పటికే లేట్ అయిపోయింది అని వక్తాలు వకల్తాలు పలుకుతుండంట. అంటే మద్దతు ఇస్తుండు బీజేపీ వాళ్ళకు మద్దతు ఇచ్చేటువంటి మద్దతు ఇచ్చేటువంటి వ్యక్తి మీకు అపాయింట్మెంట్ ఎందుకు ఇస్తాడు? ఇక అసలైన కాంగ్రెస్ వాదులను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ఇది కాంగ్రెస్ పార్టీకి నష్టం చేస్తుందని హెచ్చరించారు. శనివారం గాంధీ భవన్లో విహెచ్ మీడియాతో మాట్లాడుతూ సీఎం అయ్యాక రేవంత్ ఆలోచనల్లో చాలా మార్పు వచ్చింది. వస్తుంది మరి మార్పు, మార్పు వస్తేనే మీరు ఇట్లా మాట్లాడతారు. ఇక వరకు మార్పు వచ్చింది. ఇక మొన్నటి వరకు బీఆర్ఎస్ నేతలను విమర్శించి ఇప్పుడు వారిని ఎందుకు చేర్చుకుంటున్నారు? ఆయన చుట్టూ మొత్తం భజన పరులు చేరారు. ఆయనను కలవటానికి తమకు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఇలా బీఆర్ఎస్ వాళ్ళు చుట్టి ఏరుకున్నారట, బీఆర్ఎస్ వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళకి అపాయింట్మెంట్ ఇస్తలేరట. అండ్ రేవంత్ రెడ్డికి సెక్యూరిటీ బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చిరు. ఇలా బీఆర్ఎస్ వాళ్ళు మొన్న చేరుకొని బీఆర్ఎస్ వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళు నెట్టి పారెత్తురు అన్నట్టు. వీళ్ళకి ఏదైనా అపాయింట్మెంట్ కావాలంటే ఇలా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలనే అడగాలి అపాయింట్మెంట్, అడిగితే వాళ్ళు ఇస్తారు. అది కేసీఆర్ దగ్గరికి వెళ్ళి వచ్చిన పులులు కదా, గట్లే ఉంటాయి మరి పులులు. కేసీఆర్ దగ్గరికి వెళ్ళి వచ్చిన పులులు కాబట్టి అట్లే ఉంటాయి. ఆయనను కలవడానికి తమకు అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు, నేను పదిహేను సార్లు అడిగినా ఇవ్వలేదు, ఇలా ఒరిజినల్ కాంగ్రెస్ వాళ్లకు అన్యాయం చేయొద్దు అని వ్యాఖ్యానించారు. సీఎం రేవంతే స్వయంగా ఇతర పార్టీ నేతల ఇండ్లకు వెళ్లి వాళ్లను పార్టీలోకి ఆహ్వానించడంపై విహెచ్ ఫైర్ ఫైర్ అయ్యారు. సీఎంగా స్థాయిని ఆయనే తగ్గించుకుంటున్నారని విమర్శించారు. వాళ్ళు మన దగ్గరికి రావాలి కానీ వాళ్ళ దగ్గర వాళ్ళ వద్దకు వెళ్ళటమేమిటని నిలదీశారు. రేవంత్ రెడ్డి పూర్తిగా ఇన్సైడ్ వింటున్నారని, వన్ సైడ్ వింటున్నారని, తమ మాట కూడా వినాలని అన్నారు. ఇక తాను కూడా పార్టీలో సీనియర్ అని సీఎం పదవి రెండు సార్లు తన దగ్గరికి వచ్చి పోయిందని కూడా చెప్పిర్రు. నువ్వెంత పాప్ నువ్వెంత పాపులరో నేను నీకన్నా ఎక్కువ పాపులర్, నువ్వెంత పాపులరో నేను నీకంటే ఎక్కువ పాపులర్. కానీ పరిస్థితులు అనుకూలించక ఇలా నీ దగ్గరికి అపాయింట్మెంట్ కోరుతున్నా. పదిహేను సార్లు అపాయింట్మెంట్ కోరితే ఒక్కసారి కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదట.
నువ్వెంత పాపులరో నేను అంతకంటే ఎక్కువ పాపులర్. పార్టీ కోసం ఎంతో పనిచేసినాను పనిచేశానని అప్పుడున్నటువంటి అవసరం ఇప్పుడు లేదా అని నిలదీశారు. ఇక ఇప్పటికైనా రేవంత్లో మార్పు రావాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను అని తెలిపిండు. ఇక టికెట్ కేటాయింపుల పైన పైన మండిపడ్డారు. ఒకరి ఇంట్లో రెండు మూడు టికెట్లు ఇవ్వటం ఏమిటి అని ప్రశ్నించిండు. ఒక్క ఇంట్లో రెండు మూడు టికెట్లు ఇస్తుండట. మరి రేవంత్ రెడ్డి కథలు కూడా మార్చి మొత్తం మార్పు చెందింది. రేవంత్ రెడ్డిలో మొత్తం మార్పులే వచ్చినాయి. ఒక్కింట్లో రెండు మూడు టికెట్లు ఇచ్చుడేందో మరి. మరి బీజేపీకి అధికారం కట్టబెట్టాలనేటువంటి ఆలోచనలో ఉన్నాడు కదా విహెచ్ హనుమంతరావు. హనుమంతరావు విహెచ్ హనుమంతరావు మీకు తెలియదు, ఇంకా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, మీరు కూడా ఆలోచించుకోవాలి. మీకు అపాయింట్మెంట్ దొరకాలంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత అసలు ఏం జరుగుతుందో అప్పుడు అపాయింట్మెంట్ దొరుకుతుంది. ఇప్పుడు మీరు విమర్శించినా అపాయింట్మెంట్ దొరకదు మీకు.